Chirala T D P M L A Madduluri Malakondaiah బుధవారం Chirala municipal council ex officio సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఎమ్మెల్యే హోదాలో తొలిసారిగా మున్సిపల్ కౌన్సిల్ సమావేశానికి హాజరైన మాలకొండయ్యకు కమిషనర్ చక్రవర్తి కార్యాలయ సిబ్బంది సాదర స్వాగతం పలికారు. ప్రమాణ స్వీకారం అనంతరం municipal chairman Janjanam Srinivasarao, vice చైర్మన్లు, ఇతర కౌన్సిలర్ సన్మానించారు. ఎజెండాపై ఎమ్మెల్యే చర్చలో పాల్గొన్నారు.
మద్దులూరి మాలకొండయ్యను నేను చీరాల పురపాలక సంఘమునకు ఎక్స్గ్రేసియా అఫిషియో మెంబర్ అయినందున చట్టరీత్యా ఏర్పాటు చేయబడినటువంటి భారత రాజ్యాంగం పట్ల దృఢ విశ్వాసం, విధేయతను కలిగి ఉందునని, భారతదేశ సర్వ సర్వసత్తాక ప్రతి ప్రతిపత్తిని, సమైక్యతను, సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడగలనని, నేను స్వీకరించబోతున్న విధి విశ్వాస విధిని విశ్వాస పాత్రుడినై త్రికరణ శుద్ధితో నిర్వహించగలనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఆ చీరాలలో రెండు సంవత్సరాలు నేను తిరిగిన తర్వాత చాలా వార్డుల్లో డ్రైనేజ్ సిస్టమ్ దారుణంగా ఉంది, చిన్న చిన్న రోడ్లు. ఇవన్నీ గమనించిన తర్వాత ఈ విషయాన్ని కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి కూడా నేను తెలియజేశాను. చీరాల చాలా ఇబ్బందికరంగా ఉంది, మీ సహకారం మాకు కావాలని అడిగాను నేను. చూశారు వాళ్ళు, మీరు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా యాభై కోట్ల రూపాయలు కేవలం శానిటేషన్, మురుగు కాలువల యొక్క పూడికలు తీయడానికి ఇచ్చిన దాంట్లో భాగంగా అరవై ఐదు లక్షల పదివేల రూపాయలు మనకి కూడా కేటాయించారు. ప్రభుత్వం ఒక పక్క నుంచి అనేకమైనటువంటి సవాళ్లను ఎదుర్కొంటుంది, అభివృద్ధిని కూడా ఎక్కడ కూడా ఆపడానికి వీల్లేదన్నటువంటి పద్ధతిలో నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ముందు తీసుకొచ్చారు. అలాగే చీరాలలో ఉన్నటువంటి రెండు మండలాలు ఈరోజు దాదాపుగా నాలుగు లక్షల ఎనభై వేల కోట్ల నాలుగు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు సారీ నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలని రెండు మండలాలు కూడా కేటాయించడం జరిగింది. అయితే మున్సిపాలిటీకి భాగంగా మనకు తక్కువ ఇచ్చారు. దీన్ని ఖచ్చితంగా మనం పోరాటం చేస్తాం. ఒకటే విషయం, ఈరోజు మీరు గెలిచినా నేను గెలిచినా చీరాల ప్రజల యొక్క ఆశీస్సులు, వాళ్ళు మనందరినీ కోరుకునేది అభివృద్ధి. సమస్యలు ఏమన్నా మన మధ్య చాలా సంతోషంగా చాలా చక్కగా ఈరోజు ప్రజెంటేషన్ చేశారు.